ఎంతో అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని చూపిస్తూ ఉన్నారు. నిజంగా చాలా ఆనందంగా ఉంది. కలెక్టర్ అలాగే మున్సిపల్ కమిషనర్ గారు శ్రీ ప్రఫుల్ దేశాయ్ గారు కూడా వారు కూడా స్వయంగా నేర్చుకోవడం జరిగింది. జిల్లా అధికారులందరూ నేర్చుకుంటున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం, సందర్భం. వీళ్ళందరికీ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో అభినందన చెప్పడం మాత్రమే కాదు, తాము స్వయం కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం కార్యక్రమాలు ప్రశంసా పత్రాలు మెమెంట్కి వరుసగా పిలుస్తూ ఉంటాం. వారు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి గ్రౌండ్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ కుర్చీలకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు అక్కడ కూర్చొని ఉండండి, లేకుంటే అక్కడ కుర్చీలలోకి వెళ్ళండి. అక్కడ నిలబడి ఉంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ముందుగా జిల్లా అధికారులకు ప్రశంసా పత్రాలు ఉంటాయి. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సిబ్బందిలో పదిహేను మంది ఒక ఏడుగురికి సత్కారాలు ఉంటాయి. అలాగే ఆర్డీఓ కరీంనగర్ డివిజన్ వారు సిద్ధంగా ఉండాలి. అనంతరం ఆర్డీఓ హుజురాబాద్ వారు సిద్ధంగా ఉండాలి. కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ వాళ్ళు తర్వాత, అనంతరం ఏసీఎల్బి క్యాంప్ ఆఫీస్, అనంతరం A C revenue camp office, special deputy collector.